సార్ నమస్తే అండి కిరణ్ గారు, నేనే శ్రావణి ఏకలవ్య. తిను నా భార్య, నేను వికలాంగుణ్ణి. నా భార్య చూశారు కదా సార్, తినకి ఆరోగ్యం బాగోలేదు సార్. తినకే గర్భసంచి ఇండిషన్ చేపించి బ్లడ్ ఇండిషన్స్ గర్భసంచి ఆపరేషన్ చేపించాలి. సార్ వచ్చారు. సార్ ఇది నా పరిస్థితి, కొంచెం మాకు చేతనైన సహాయం చేసి పెట్టండి సార్. నా భార్యకి నాకు కొంచెం బాగుపడటానికి దారి చూపించండి సార్ అని అడిగాము. నేను సార్తో మాట్లాడతానమ్మా అన్నారు. కానీ సార్ గారు మా ఇంటికి వచ్చిన thanks thanks sir, మీరు మా ఇంటికి వచ్చినందుకు. సో మాకు మాత్రం దయచేసి చిన్న సహాయం చేయండి సార్. నా భార్య ఆరోగ్యం బాగుపడేటట్టు చూడండి. నేను రెంటల్ హౌస్లో ఉంటున్నాను సార్. తినటానికి లేక ఇంటద్దె కట్టుకోలేని పరిస్థితిలో నా భార్యకి ఒక పూట అన్నం కూడా పెట్టలేని ఎలా ఉందో చూసారు కదా సార్. ఒక పూట భోజనం కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను సార్ నేను. దయచేసి నాకు చిన్న సహాయం చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్. జై వాసవి మాత.